నిద్ర రావాలి అంటే ఉండవలసినది కళ్ళు కాదు, ప్రశాంతమైన మనసు. నీతో ఉన్నదే నీది, నీది అయినది ఏది నిన్ను విడిచిపోదు. ఆలోచనలో నెమ్మది, ఆచరణలో తప్పనిసరి, ఫలితంలో తటస్థ వైఖరి. ఇవే చిత్తాన్ని శాంతికి దగ్గర చేసే లాలిపాటలు, ఆనంద గీతాలు. ఈ రోజుల్లో అంబులెన్స్ కన్నా పిజ్జా తొందరగా వస్తుంది. కారు లోను 7%, ఎడ్యుకేషన్ లోను 12%, రైసు 40 రూపాయలు, మరి సిమ్ కార్డు ఫ్రీ. కనకదుర్గమ్మకి పూజ చేస్తాం, ఆడపిల్ల పుడితే చంపేస్తాం. ఒలింపిక్స్లో షూటర్ స్వర్ణం సాధిస్తే 3 కోట్లు, మరి దేశ సరిహద్దుల్లో పోరాడి చనిపోతే లక్ష. పేదవాడిగా మారడానికి కారణం 1, నీకోసం పెట్టుబడి పెట్టుకోకపోవడం. 2, ఏదైనా నేర్చుకోవడానికి ప్రయత్నించకపోవడం. 3, నేనేమి చేయలేనని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండడం. 4, ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నించకపోవడం. 5, ఉద్యోగం మీదనే ఆధారపడి ఉండడం.